Welcome to Hashtag U. నేను వెంకట్. కర్రెగుట్టలో ఏం జరుగుతుంది? operation kagar. operation kagar అంటే సెంట్రల్ ఏదైతే హోంశాఖకు సంబంధించి అమిత్ షా తీసుకున్నటువంటి కీలక నిర్ణయమే కగార్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ సెంట్రల్ ఫోర్స్ అలాగే స్టేట్ ఫోర్స్ సంబంధించి 4 రాష్ట్రాలకు ఏదైతే జార్ఖండ్, అలాగే మహారాష్ట్ర, తెలంగాణ, సో ఛత్తీస్గఢ్, ఈ 4 రాష్ట్రాలకు సంబంధించి ఈ గుట్టలలో ఉండేదే కర్రెగుట్టగా పిలుచుకునే అక్కడ గుట్ట కర్రెగుట్ట. సో అక్కడ ఆపరేషన్ కగార్ చేపట్టింది సెంట్రల్ హోంశాఖ మాధ్యములు. సో దీనికి సంబంధించి అక్కడ కొంతమంది అగ్రనేతలైనటువంటి మావోయిస్టులు హిగ్డా కానీ ఇలాంటి వారు ఉన్నారు. సో వాళ్ళందరినీ అంటే ఏదైతే అక్కడ ఉన్న మావోయిస్టులందరినీ చెదరగొట్టే ప్రయత్నం, అలాగే చంపుతున్నటువంటి వార్తలు కూడా వస్తున్నటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలో సో ముఖ్యంగా ఈ తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి చూసుకుంటే నిన్న రేవంత్ రెడ్డికి కూడా ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే కేంద్ర కమిటీ మెంబర్ అలాగే Shanti committee vice chairman so Jampanna గారు అంటే వీళ్ళ నేతృత్వంలో వీళ్ళందరూ కలిసి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం కూడా జరిగింది రేవంత్ రెడ్డికి. సో మనతో మాట్లాడడానికి జంపన్న గారు ఉన్నారు. సో జంపన్న గారిని అడిగి తెలుసుకుందాం. సో జంపన్న గారు నమస్తే. సో చెప్పండి, ముఖ్యంగా ఆపరేషన్ కగార్ అంటే ఏంటి, కర్రెగుట్టలో ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నమస్తే. ఇప్పుడు ఆపరేషన్ కగార్ ఏంటనేది ఏంటంటే విస్తృతంగా చర్చ జరుగుతూనే ఉంది. నేను కొత్తగా దాని గురించి చెప్పేది లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే కగార్ అంటే అంతిమ యుద్ధం. అంటే అనేకమైన ఆపరేషన్లకు కేంద్ర ప్రభుత్వం వివిధ సందర్భాల పేరు పెట్టుకున్నది. గ్రీన్ అంటని, మరొకటని మరొకటని, ఇప్పుడు కగార్ అని పెట్టుకున్నది. కాబట్టి ఇది ఒక ఆపరేషన్ అనేది ఇది అన్నిటికంటే, అన్ని ఆపరేషన్ల కంటే ఎక్కువగా బలగాలను ఎక్కువ కేంద్రీకరించింది. తర్వాత కమ్యూనికేషన్ ఎక్కువ ఉంది. తర్వాత డ్రోన్స్, బాంబింగ్ అనేది ఉందో ఇది ఒక కొన్ని అంటే లక్షల పైగా సైన్యాన్ని కేంద్రీకరించి చుట్టుముడుతున్నది. అదే కగార్ అది.
Okay,
అయితే ఈ కగార్ అనేది అవుతుందో, కగార్ ద్వారానే ఒక మీడియా లోపట ఒక సైకలాజికల్గా అంటే మనుషులను ఇది ముగించబడుతుంది, మావోయిస్టులను పూర్తిగానే ఒక వ్యాపింపజేస్తుండ్రు. నాకు ఆ నమ్మకం లేదు.
సో ఇక్కడ అంటే మీరైతే ఒక విషయంలో చెప్పేశారు కగార్ అంటే ఏందో, కానీ ఇక్కడ మావోయిస్టులకు అలాగే బలగాలకు ఒక యుద్ధ వాతావరణం కలుగుతుందని చెప్పుకోవచ్చా దీనివల్ల?
నేను ఒకటే ముక్కలు చెప్తున్నా, మావోయిస్టులకు ప్రభుత్వ బలగాలకు అనే వ్యాఖ్యానం చాలా తప్పు. అంటే ప్రభుత్వ బలగాలకు జరుగుతున్న మాట వాస్తవే, కానీ ఒక వంక భారత ప్రభుత్వము, తర్వాత మావోయిస్టు పార్టీ అనేది ఏందో ఒక రాజకీయ సంస్థది అది. అయితే దానికి గెరిలా బలగాలు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దాని యొక్క విధానాలు మాత్రమే మిలిటరీ బలగాలు, పోలీసు బలగాలు అమలు చేయాలి. వాళ్ళంతటా వాళ్ళు చేయరు. వద్దు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే బంద్ అవుతారు. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వము మావోయిస్టు పార్టీ మధ్య లోపల ఏదైతుందో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇది కీలకమైన నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోవాలని మేము అప్పీల్ చేస్తున్నాము.
అంటే మీరు నిన్న శాంతి భద్రత అంటే శాంతి కమిటీకి సంబంధించి మీరు అందరూ ఏదైతే మీరు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. సో ఏమని ఇచ్చారు, ఏంటి అక్కడ ఏం జరిగింది?
మేము గత 10 రోజుల నుండి భారత ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షాకు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రికి, తెలంగాణ ముఖ్యమంత్రికి, ఒరిస్సా ముఖ్యమంత్రికి, ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రికి, జార్ఖండ్ ముఖ్యమంత్రికి, బీహార్ ముఖ్యమంత్రికి, మహారాష్ట్ర ముఖ్యమంత్రికి, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రికి, అంటే గెరిల్లా దళాలు ఎక్కడైతే ఉండి అంటే యుద్ధం ఎక్కువనో తక్కువనో ఎక్కడైతే ఉందో అందరికీ మేము పంపినాం మెయిల్ ద్వారా. మేము అపాయింట్మెంట్ అందరినీ కోరుతున్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము మెయిల్ పంపి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం. మేము పోయి నిన్న అంటే మా ప్రతినిధి వర్గం ఓన్లీ శాంతి కమిటీ తెలంగాణ లోపల ఏదైతే చంద్రకుమార్ నాయకత్వం లోపల ఏర్పడిన శాంతి చర్చల కమిటీ అనేది ఏదైతుందో ఈ శాంతి చర్చల కమిటీ నాయకత్వం లోపల మేము నిన్న అంటే ఎక్కువ సంఖ్యలో పోవాల్సి ఉండే, కానీ మాకు టైము వెంటనే సెట్ కాకపోవడంతో మేము ఒక 6 ముఖ్యమైన వాళ్ళం మేము అక్కడికి పోవడం జరిగింది. దాంట్లో చంద్రకుమార్ గారు, అరగోపాల్ గారు, అరగోపాల్ కూడా పీస్ కమిటీ, అతను కూడా ఒక వైస్ చైర్మన్, నేను నాతో పాటుగా మన దుర్గా ప్రసాద్ జర్నలిస్టు, ఆయన ఒక కన్వీనర్ దీనికి. తర్వాత మరొక member Anwar Khan, committee member professor Anwar Khan, దీంతో పాటుగా రవిచందర్ కూడా ఏంటంటే కొంత వేరే ఉద్యమాల్లో పనిచేస్తూ ఉన్న ఒక రచయిత కూడా. కాబట్టి మేము ఆరుగురం పోయి మేము మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు చాలా అంటే మేము చెప్పిన విషయాలు ఏవైతున్నాయో చాలా పాజిటివ్గా అంటే స్పందించిండు, పాజిటివ్ అప్రోచ్ కలిగి ఉన్నాడు. చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే, మేము ఈ శాంతి, ఇది శాంతి భద్రతల సమస్య కాదు, ఇది ఆర్థిక రాజకీయ సమస్యగా మేము గుర్తిస్తున్నాము. మేము అమిత్ షా గారితో మీటింగ్ అయినప్పుడు కూడా మేము చెప్పినాము మేము, కాబట్టి మేము అలాంటి వైఖరి తీసుకోము. చరిత్రలో కూడా కొంత అటు ఇటుగా ఏమున్నప్పటికీ మా ప్రభుత్వం ఈ వైఖరి తీసుకుంటుంది. అదేవిధంగా ఇప్పుడు 2-3 రోజుల లోపల కేబినెట్ కమిటీ మీటింగ్ చేసుకుంటున్నాము. దాంట్లో మేము స్పష్టంగా చర్చలు మేము ఏదైతే మెమోరాండం ఇచ్చినామో దానిపైన చర్చల విషయంలో, కాల్పుల విరమణ విషయంలో పట మా పరిధిని దృష్టిలో పెట్టుకొని మేము కేబినెట్ కమిటీ నిర్ణయం తగిన నిర్ణయం చేస్తాం. మేము మా ఏఐసిసి పైన కమాండ్ ఉంది కాబట్టి మేము వాళ్ళకు కూడా పంపుతాము. అదేవిధంగా కూడా ఏంటంటే మీరు అన్నట్టుగా అంటే మా శాంతి కమిటీ ఏదైతే విజ్ఞప్తి చేసిందో భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసే విషయం కూడా ఏంటంటే మేము అక్కడ ఈ నిర్ణయం తీసుకొని మేము ప్రకటిస్తాము. కాబట్టి ఇక్కడ మేము పూర్తిగా సానుకూలంగా చూస్తున్నాము. అదేవిధంగా మరొక మాట చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, కర్రెగుట్ట లోపల ఏదైతే దాదాపు 5-6 రోజుల నుంచి ఈ బలగాలు చుట్టుముట్టినాయో దాంట్లో కూడా మీడియాలో కూడా తెలంగాణ బలగాలు, ఛత్తీస్గఢ్ బలగాలని ఏదైతే వచ్చినాయో దాన్ని రేవంత్ రెడ్డి గారు అలాంటిది మాది ఏమీ లేదు, మేమేమీ కర్రెగుట్టలు మేము చుట్టుముట్టలేదు, అలాంటి వైఖరి మేమేం లేదు అని చాలా స్పష్టపరిచిండు. అది తర్వాత ఇక్కడ కూడా ఈవెన్ తెలంగాణ లోపల కూడా గోదావరి యువతలు ఏవైతున్నాయో మేము శాంతి భద్రతల కోసం ఆ పోలీసు బలగాలు ఉంటాయి, కొన్ని మెయింటైన్ చేయాల్సి వస్తుంది. కానీ మేము ఏదైతుందో అంటే ఇది అంటే మొదటగా చెప్పినది ఏదైతుందో ఆర్థిక రాజకీయ సమస్యగా చూస్తూ దీనిని ఎన్కౌంటర్ల ద్వారా పరిష్కరించలేమనే విధానం ఏదైతుందో ఆ విధానానికి మేము కట్టుబడి ఉన్నాం. మేము అవసరమైన అన్ని పద్ధతులు జాగ్రత్తలు మేము తీసుకుంటాం. మేము మాట్లాడే ఇంకా అవసరమైన ఎక్కడైతే కొంత అరెస్టులు కొన్ని కేసులు ఉన్నాయో వాటిని కూడా మేము వాటిని తొలగించడానికి తప్పుడు పద్ధతులు కొన్ని జరిగినాయి అనేది కమిటీ రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాటిపైన కూడా ఒక అనుకూలంగా స్పందించిండు. కాబట్టి అంటే ఈ అప్రోచ్ అనేది మేమేమనుకుంటున్నాం అంటే రేవంత్ రెడ్డి గారు కూడా మాకు చెప్పిండు, మా నిర్ణయం ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు మా రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రభుత్వంగా మేము పరిమితులతో ఉంటాం. కేంద్ర నిర్ణయమే కీలకమైనది, కేంద్రం లేదా ఛత్తీస్గఢ్ కీలకమైంది కాబట్టి అవి మెయిన్గా జరగాలి.
అవును.
అయితే మేము మా వంతుగా చేసేది కూడా దోహదపడుతుంది అన్నాడు. కాబట్టి మేము కూడా ఏమభిప్రాయపడుతున్నాం అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది ఏదైతుందో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం పైన ఒక ప్రభావితం వేస్తుంది. ఇది ఒక రేవంత్ రెడ్డి.
అంటే మొత్తానికైతే మీకు రేవంత్ రెడ్డి సర్కార్ సానుకూలంగానే ఉన్నారంటారు. సో ఎందుకంటే ఇప్పుడు మీరు శాంతి కమిటీకి సంబంధించి మీరు ఏదైతే నేతలు కలిశారో, సో ఇక్కడ ఏదైతే రాష్ట్ర బలగాలు కూడా ఏం లేవు, సో కేంద్ర బలగాలే జరుగుతున్నాయని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి. సో దీనికి సంబంధించి మీ శాంతి కమిటీ ఎప్పుడు ఏర్పడింది, ఎంతమంది నేతలు పోయి కలిశారు రేవంత్ రెడ్డిని?
ఇప్పుడు మా శాంతి కమిటీ ప్రయత్నాలు గత 6 నెలల నుండి కొనసాగుతున్నాయి.
ఓకే,
గత 6 నెలల నుండి వివిధ సందర్భాల్లో అవి ప్రముఖంగా మీడియా సంస్థలు ప్రచురించలేదు, కానీ 6 నెలల నుండి మేము కొనసాగిస్తున్నాం, సీరియస్గా కొనసాగిస్తున్నాం.
అదే.
మేము ఎవ్వరూ మా సంస్థకి వెనకాల మావోయిస్టులు లేరు, కేంద్ర ప్రభుత్వం లేదు, మరి ఎవ్వరు లేరు. మాకు మేముగా స్వతంత్రంగా ఏర్పడిన సంస్థ, ఆర్గనైజేషన్ అది. చంద్రకుమారు నాయకత్వంలో పట్ట మార్చి 24వ తారీఖున సుందరయ్య భవన్లో పట్ట మేము మొదటగా సభ జరిపినాం, ఇంటర్నల్ మీటింగ్ జరిపినాం.
ఓకే,
తర్వాత మేము ఇచ్చిన ఏదైతే మా ప్రకటన సందేశం ఏదైతుందో చాలా అతి తక్కువ చరిత్రలో పట్ట మావోయిస్టు పార్టీ ఇంత తక్కువ కాలంలో కూడా స్పందించింది ఏదీ లేదు. వాళ్ళు అది అర్థం చేసుకొని శాంతికి దోహదపడుతుందని అర్థం చేసుకొని వాళ్ళు వెంటనే వాళ్ళు కేంద్ర కమిటీ అభయ్ గారు ఆ ప్రకటన చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అది దాన్ని కూడా మేము వెంటనే లేట్ చేయకుండా కూడా వితిన్ 2 డేస్లో వాళ్ళు 4వ తారీఖు ప్రకటన వస్తే మేము 6వ తారీఖు మేము ఏప్రిల్ 6వ తారీఖు మేము మళ్ళీ బషీర్బాగ్లో పట్ల సభ జరిపినాం. చాలామంది మేధావులు వచ్చారు, అనేక మంది మాట్లాడారు. కాబట్టి అందరూ కూడా ఏంటంటే విజ్ఞప్తి చేసింది కూడా ఏంటంటే శాంతిని సాధించాలి. కేంద్ర ప్రభుత్వము తర్వాత ఈ మావోయిస్టు పార్టీ ఇద్దరు కూడా శాంతిని మాట్లాడే దాంట్లో కూడా ఎవరైనా మాట్లాడచ్చు.
అవును.
మేమేమంటుంటే బీజేపీ వాళ్ళు మాట్లాడచ్చు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడచ్చు, పోలీసులు మాట్లాడచ్చు, మాట్లాడాలి కూడా, పోలీసులు కూడా మాట్లాడాలి, బీజేపీ కార్యకర్తలు కూడా మాట్లాడాలి. ఎందుకంటే దేశాని కోసం, సమాజం కోసం అందులో భాగంగా ఇన్నే మాట్లాడడం తప్పనిసరి అవసరమే, తప్పేం లేదు అందులో.
ఓకే,
కానీ ఒక శాంతి కమిటీ పెట్టడం వేరు, శాంతి కోసం మాట్లాడడం వేరు, శాంతి కమిటీ పెట్టడం వేరు.
శాంతి కమిటీ వేరు.
ఆ శాంతి కమిటీ గురించి ఏంటంటే భారత బచావ్ పేరు మీద పెట్టిన శాంతి కమిటీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఒక రాజకీయ సంస్థతోటి మేము అలాంటిది మేము ఉండము, అది తప్పు అనేది మాకున్న అవగాహన. అది
సో మావోయిస్టులు శాంతి చర్చలు మొదలుపెట్టిన రాష్ట్రాలు ఏవంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
మావోయిస్టులు శాంతి మొదలుపెట్టిందంటే మీరు గత చరిత్రకు సంబంధించి అడుగుతున్నారు.
అవును అవును అవును
గత చరిత్ర లోపల మొదటగా శాంతి చర్చలు మాట్లాడేది మొట్టమొదటగా భారతదేశంలో, అంటే మావోయిస్టుల కమ్యూనిస్టుల రిలేషన్లో తెలంగాణ సాయుధ పోరాటం కాకుండా నక్సల్ తర్వాత మనం గమనిస్తే మొట్టమొదటగా ప్రముఖంగా వచ్చింది ఏంటంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నాటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి 1990 లోపట చెన్నారెడ్డి తనకు తాను ఇనిషియేట్ తీసుకున్నాడు.
అవును అవును నక్సల్ అవును. ఓకే.
ఆయన ఏమి అంటే కొంత ఎన్నికల ముందు కొంత అది ఉంది గ్రహిస్తుండు, కొంత చెన్నారెడ్డి గారు కూడా కొంత ప్రజా పోరాటాలు ఉద్యమాలు చేసిన చరిత్ర ఉంది, ప్రజల కోణంలో ఆలోచించేది కూడా ఉంది. సరే, నక్సలైట్ పైన పూర్తిగా ఆయన అవగాహన కలిగి లేనప్పటికీ కూడా ఒక సానుకూలమైన దృక్పథంతో ఏంటంటే తను మొదటగా ప్రకటించిండు. ప్రకటించిన నేపథ్యంలో బట్ట ఆనాడు పీపుల్స్ వార్ నాయకత్వము కొండపల్లి సీతారామయ్యనాయుడు, గణపతి వీళ్ళందరూ ఈ నాయకత్వం లోపట మనము చర్చలకు అంటే ఏదైతే వచ్చిందో అంటే మనం చర్చలో పోవడం సరైంది అనే దాంతో మేము ఆనాడు ప్రకటించినాము. అయితే కొన్ని షరతులు పెట్టినాము, క్యాంపులు తీసేయండి, ఎన్నుకుంటలు ఆఫ్ చేయండి, తర్వాత న్యాయ విచారణ జరిపించండి, బూటక ఎన్కౌంటర్లు న్యాయ విచారణ చేయండి అని పెట్టినాం. అయితే అది వాళ్ళు కొన్నిటిని సానుకూలంగా ప్రకటించారు, కానీ టేబుల్ మీదకి ఆ చర్చలు రాలేదు. అది ఆ తర్వాత మళ్ళీ నిర్బంధం, ఇవంతా ఒక చరిత్ర. తిరిగి మళ్ళీ 2002లో చంద్రబాబు గారు కూడా అన్నాడు, కానీ అది ఫెయిల్ అయినాయి. తను అన్నాడు కాల్పుల విరమణ అన్నాడు, తిరిగి కాల్పులు చేసిండు. అదొక విషాదమైన నెగటివ్ చరిత్ర. ఏమాత్రం కూడా ఏంటంటే ఉద్యమాలకు పార్టీకి అది ఉపయోగపడలేదు. తర్వాత నెక్స్ట్ 2004 లోపల రాజశేఖర రెడ్డి గారు తను చర్చలు ప్రకటించిండు. తర్వాత కొంత సానుకూలంగా ఉండి టేబుల్ వరకు కూడా పోయినాయి. మా సైడ్ నుంచి ముగ్గురు ప్రతినిధులు, రామకృష్ణ, గణేష్, సుధాకర్ ముగ్గురు ప్రతినిధులు అక్కడ హాజరైనరు.
అంటే ఇప్పుడు చర్చలకు జరిగినాయి అని అంటున్నారు కదా సార్, 2004 తీసుకుందాం. ఆ చర్చలో మెయిన్ గా ఈ నక్సల్ సంబంధించి మెయిన్ డిమాండ్స్ ఏముంటాయి?
అంటే ఇప్పుడు ఆనాటి ఉన్న డిమాండ్సే ఇవాళ ఉంటాయని కాదు, ఆనాడు భూమి డిమాండ్ కూడా ఉంది.
అవును
అంటే భూములు ఇక్కడ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లోపల ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఈ భూములు దున్నేవానికి భూమి ప్రాతిపదికగా ప్రజలకు దక్కాలన్నది ఒక ప్రముఖమైన డిమాండు. ఈ అంటే ఇతర డిమాండ్లు కూడా చాలా ఉన్నప్పటికీ కూడా ఈ డిమాండ్ అనేది, ఆ డిమాండ్ ఎప్పుడైతే చర్చ ముందుకొచ్చిందో ఇది ముందుకు పోకుండా మరొక వంక ఏమైంది, సేమ్ కాలం లోపట ఎంసీసీ పీపుల్స్ వార్ రెండు పార్టీలు జార్ఖండ్ లోపట అక్కడ అడవి లోపట ఐక్యమైనాయి. ఈ ఐక్యమైన యొక్క రిపోర్టు ఏదైతుందో వెంటనే కేంద్ర ప్రభుత్వానికి, ఇంటెలిజెన్స్ విభాగాలకు, అమెరికన్ ఇంటెలిజెన్స్ విభాగాలకు కూడా పోయి, అంటే సేమ్ టైం కూడా మనకి ఇప్పుడు ఇక్కడ రామకృష్ణ మంజీరా గెస్ట్ హౌస్లో చర్చలు జరుగుతున్నది సెప్టెంబర్.
అవును అవును.
ఈ సెప్టెంబర్ కాలంలో కూడా అక్కడ మెర్జర్ కూడా జరిగింది. మొత్తంగా అక్కడ కేంద్ర కమిటీ మెంబర్లు, ఇతర మెంబర్లు ఉన్నారు. కాబట్టి ఇది ఏదైతుందో వెంటనే అంటే దాంట్లో ఈ మెర్జర్ అనే దాంట్లో ఏం సందేశం చెప్పింది? దేశంలో విముక్తి ప్రాంతాలు ఏర్పాటు చేయాలి, యుద్ధాన్ని ఇంకా తీవ్రపరచాలి అనేది ఏదైతుందో ఈ సందేశం అనేది ఏదైతుందో వెంటనే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇది ఒక రకంగా వీళ్ళు ఇది చేస్తున్నప్పుడు మళ్ళీ చర్చలు ఏంటి అనేది అవుతుందో వాళ్ళు వెంటనే ఏంటంటే వాళ్ళు రాజశేఖర రెడ్డికి సందేశం పంపారు, మీరు ఇది కరెక్ట్ కాదు, మీరు వెనక్కి తగ్గండి అని అంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వము ఈ చర్చలు అనే దాని నుంచి వెనక్కు తగ్గింది. వాళ్ళు ఏవో ఆరోపణలు చేయొచ్చు, ఆరోపణలు చేసే దాంట్లో పట్ల ఆయుధాలు సేకరించినము లేదా ఏదో ఏదో పెట్టిరు, అవన్నీ వాస్తవాలు కాదు. ఎలాంటి ఆయుధాలు సేకరణ లేదు. మీటింగ్లు పెట్టిండ్రా పెట్టిండ్రు, మీటింగ్ నిజాం కాలేజీ గ్రౌండ్లో పెట్టిండ్రు, వేరే కాడ పెట్టిండ్రు. అది ఒక చట్టపరమైన హక్కే. గౌరవప్రదంగా చర్చలు జరగాలి. బయట అన్నట్టుగా ఏదో లొంగిపోండి అనేది తప్పుడు మాట. వాళ్ళకి చాలా చరిత్ర ఉంది, పెద్ద చరిత్ర. లొంగిపోవడం ఏంటిది? నువ్వు మాట్లాడు మాట అదైతే గౌరవప్రదంగా చర్చలు చేద్దాము. ఆయుధాలు అనే విషయాన్ని కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళు చాలా అదిగా ఆయుధాల విషయాలు కూడా ఎజెండాలో పెడదాము, చర్చిద్దాము. చర్చి మేము శాంతి అంటే ప్రజాస్వామికవాదులు చెప్పే వాటిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని కూడా మేము ఆలోచిద్దామని చాలా బ్రహ్మాండమైన సందేశం ఇచ్చినప్పుడు మేము కోరేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మీరు కూడా చాలా ఒక విశాల హృదయంతో అర్థం చేసుకొని ఇది ఎత్తుగడ కాదు, ఇది నిజంగానే ఇది శాంతి స్థాపించడానికి ఒక బలమైన ఒక విధానం అది. కాబట్టి మీరు స్పందించండి, మేము అభ్యర్థిస్తున్నాం. మీరు మరో అశోకుని పద్ధతిలో పట అశోకుడు కూడా చాలా మంది చంపిండు, చివరికి ఆయన శాంతి పాల్పడ్డాడు. ఈవెన్ మన తెలంగాణ అండి, ఎప్పుడూ కాదు, తెలంగాణ ఉద్యమం వేలాది లక్షలాది మంది ఇక్కడ పాల్గొన్నారు ప్రత్యేక తెలంగాణ కోసం.
అవును అవును
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. సరే, వెంటనే ఆనాడు కేంద్రం కూడా స్పందించలేదు, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు, చాలా విషాదకరమైంది. అయితే ఆలస్యమైనప్పటికీ ఆనాడున్న నాయకురాలు సోనియా గాంధీ గారు చివరికి ఆమె కొంత ప్రత్యేకంగా కూడా వెంటనే శ్రద్ధ పెట్టి ఇది కాదు, దీన్ని ముగింపు పలకాలని చెప్పి కూడా కేసీఆర్ ఉద్యమం చేసిన వాస్తవమే, అంతకంటే ఎక్కువ పీపుల్స్ వార్ వాళ్ళు కూడా చేసిన కూడా వాస్తవమే.
అదే
ఆ వాస్తవాలు ఏమైనప్పటికీ సోనియా గాంధీ ఒక విశాల హృదయంతో ఆమె తీసుకున్న నిర్ణయం కూడా అది ఉపయోగపడింది. నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గురించి ఆనాడు ఎట్లా తీసుకున్నదని చెప్తున్నా నేను.
అదే అదే
కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ఇవాళ మోడీ, అమిత్ షా గారు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి తప్పనిసరిగా, లేట్ చేయొద్దు. ప్రాణాలు పోతే ఇంకా అది విషాదంగా మారితే బీజేపీ కూడా నష్టం జరుగుతుంది రాజకీయంగా. మిలిటరీ పరంగా మీరు విజయాలు సాధించవచ్చు, ఇంకో 10 మందిని, 20 మందిని, 30 మంది చంపొచ్చు కాక మిలిటరీ పరమైన విజయం ఎప్పుడు కూడా అది కాదు.
అవును
మీది జరిగేది వాళ్ళు జరిగితే వాళ్ళు మావోయిస్టులు అనే వాళ్ళు ఏదో ప్రజల యొక్క మనసులో ఉన్నారు, వాళ్ళ ఉద్యమం తక్కువ ఉండొచ్చు, చనిపోతున్నమాట. కానీ కోట్లాది ప్రజల మనసుల లోపట వాళ్ళు ఎవరి కోసం పోయినరు?
అంటే ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం 2006 వరకు ఈ మొత్తం మావోయిస్టులని అంతమిస్తామని చెప్పేసి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఇంతటితో ముగిస్తుందంటారా ఈ కర్రెగుట్టతో? ఇంకా మళ్ళీ పుట్టరనుకోవచ్చా?
లేదు. కర్రెగుట్ట మనకు రిపోర్ట్స్ ఏంటంటే ఒకటి, ఆ రిపోర్ట్స్ వాస్తవికాలు ఏంటంటే ఎంతమంది చనిపోయారు ఏంటిది గందరగోళం, మీడియా ఏంటంటే ఇష్టం ఉన్నట్టుగా రాస్తుండ్రు.
అవును అవును, అది కరెక్ట్ లేదు, ఎవరెవరు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు.
వాళ్ళ అధికారికంగా చెప్పింది 3 లేదా 5.
అవును అవును,
సరే, అలా మాయల సంగతి పక్కకు పెడితే అది ఎక్కువ చనిపోవచ్చు, తక్కువ చనిపోవచ్చు. కర్రెగుట్టే అది అదొక భ్రమను వ్యాపం చేస్తారు. కర్రెగుట్టలు నేను కేంద్ర నాయకులు ఉన్నారు, ఇడుమా ఉన్నాడు, అనేక మంది ఉన్నారు. చాలా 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 తప్పు నాకు. ఎందుకంటే ఆ చరిత్ర కర్రెగుట్ట లోపల నేను 7 ఏళ్ళు దాని కేంద్రం చేసుకొని ఉన్నా, నేను ఉన్నాను, నాకు తెలుసు కదా కర్రెగుట్ట అడుగడుగు నాకు తెలుసు.
మీరు ఓకే.
తర్వాత ఇది ఏదైతుందో ఒక భ్రమలను వ్యాపింపజేసేది అయిపోయింది అని చెప్పి చాలా చాలా తప్పు ఇది ఒకటి. తర్వాత రెండోది కూడా సరే, కొంత నష్టాలు రేపు ఇవాళ జరిగినప్పటికీ రేపు జరగవచ్చు, జరిగేది నేనేం చెప్పలేను. కానీ అది జరిగినంత మాత్రమే మావోయిస్టులు అంతమైనట్టు ఎట్లా మావోయిస్టులు మనం చెప్పాలంటే అసలు మొన్న అక్కడ జార్ఖండ్ లోపల, జార్ఖండ్ బీహార్ బార్డర్ లోపల సీసీ మెంబర్ వివేక్ చనిపోయిండు, అక్కడ 10 మంది చనిపోయిండ్రు.
అవును అవును,
మరి ఒరిస్సాలో కూడా అక్కడ చలపతి చనిపోయిండు.
ముఖ్యమా?
అంటే నేనేం చెప్తున్నంటే గివి ఛత్తీస్గఢ్లో ఉన్న, ఛత్తీస్గఢ్లో ప్రధానంగా ఉన్నమాట వాస్తవమే. ఛత్తీస్గఢ్ అంటే కర్రెగుట్ట కూడా మొత్తం ఆంధ్ర కూడా ఉన్నది అది.
అవును
కాబట్టి మావోయిస్టులు ఒరిస్సాలో ఉన్నారు, ఛత్తీస్గఢ్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రలో ఉన్నారు, తర్వాత జార్ఖండ్లో ఉన్నారు, బీహార్లో ఉన్నారు, మధ్యప్రదేశ్లో కూడా ఎన్కౌంటర్ అయింది కదా.
అవును అవును
అంటే తెలియని వాళ్ళు నాకు తెలుసు ఏముందో అక్కడ, ఏముంది, ఎంత తక్కువ ఉందో ఎక్కువ ఉందో. మహారాష్ట్రలో ఉన్నారు, బార్డర్లో మహారాష్ట్రలో కూడా ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అది అట్లా అంతం కాదు, ఈ డేట్ ప్రకారంగా అంతం కావు. ఒకవేళ మీ బలం ఉన్నది, మీకు బలం లేదా, చాలా రకాలుగా చాలా ఎంత బలం అని అంటే సైన్యం పెరిగింది, డబ్బులు వస్తున్నాయి, తర్వాత మీకు కమ్యూనికేషన్ ఉంది, డ్రోన్స్ ఉన్నాయి, హెలికాప్టర్స్ ఉన్నాయి, అన్నీ మీ చేతులు ఉన్నాయి. ఈ మావోయిస్టులకు కూడా తెలుసు, కొత్తగా అది తెలియని ఏ విషయం కాదు.
అవును
కాబట్టి నేను ఏంటంటే బలాబలాలతో కంటే కూడా ఇప్పుడు ఇక్కడ మీరు ఇది అర్థం చేసుకొని అంటే మనము శాంతిని స్థాపించాలి. వాళ్ళు ఆల్రెడీ మీ డ్యూటీ అదే కదా.
అవును
ఇప్పుడు మీరు యుద్ధం ఎందుకు చేస్తుండ్రు? వాళ్ళు హింస చేస్తుండ్రు అనేదే కదా. హింస చేస్తుండ్రు, తుపాకులు ఉన్నాయి కాబట్టి తప్ప వాళ్ళు ఎందుకు చేస్తుండ్రు, తర్వాత వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీ దృష్టిలో లేదు.
అవును.
ఓన్లీ తుపాకులు ఉన్నాయి దాంతో మీరు చంపుతామంటారు. రాజ్యాంగం అట్లా చెప్పలే, అందరిని చంపుతామనేది. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చర్చలకు వస్తూ అంటుండ్రు.
అంటే రాజ్యాంగపరంగా కూడా తుపాకీ పట్టడం నేరమే కదా?
తుపాకీ పట్టడం నేరమే, నేరమే అయినప్పటికీ నేరం అంటే అది నేరం కాబట్టి చంపుతాం అనేది కూడా తప్పు అనేది కూడా అదే రాజ్యాంగం చెప్పింది.
అదే రాజ్యాంగం. అవును,
అదే రాజ్యాంగం నువ్వు చేస్తే ఏం చేయాలి? సరే, నివారించడానికి, కంట్రోల్ చేయడానికి పోలీసు బలగాలు వెళ్ళొచ్చు. తర్వాత తిరిగి కొంత ఫస్ట్ కాల్పులు అంటే మనం పట్టుకోవాలి, వీలైన కాడ పట్టుకోవాలి.
ఓకే,
ఇప్పుడు చూడండి, ఇప్పుడు పట్టణాలు కూడా దొంగలు ఉన్నారు, స్మగ్లర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఆయుధాలు కలిగి ఉన్నారు, ఏకెళ్ళరు బ్రహ్మాండమైన ఆయుధాలు కలిగి ఉన్నారు.
అవును, లేటెస్ట్ మోడల్స్.
అంటే పోయి వాళ్ళని చంపుతారా? చంపుతున్నామో చెప్తారా? అట్లా ఉండకూడదు కదా. కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయాలి.
అంటే వాళ్ళు కాల్పులు చేసినప్పుడు పోలీసులు తమను తాము రక్షించుకోవడానికి వాళ్ళు కూడా కాల్పులు చేయొచ్చు అంతవరకే.
ఓకే.
కానీ అంతకంటే దాటి ఉండొద్దు.
అంతకు
అంటే బాంబులు వేయడం ఏంటిది? బాంబులు వేయడం అంటే యుద్ధం కదా, హెలికాప్టర్లతో దాడి చేయడం యుద్ధం కదా.
అంతే అంతే
పోయి అసలు ఆడ 20 మంది ఉంటే మీరు వేల మంది పోయి దాడి చేయడం అదేంటిది? అది యుద్ధం కదా అది.
అంతే.
అంటే ఇది యుద్ధం అనే విషయాలు అందరికీ అర్థమవుతుంది. కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వం చర్చలు చేయండి, అసలు మీదే ప్రధాన బాధ్యత, మీ బాధ్యతే. కానీ ఇప్పుడు ఆల్రెడీ మావోయిస్టులు వచ్చారు, శాంతి కమిటీ మేము మధ్యవర్తిగా ఉండి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, తప్పనిసరిగా సాధించబడుతుంది. దీని ద్వారా సమాజానికి ఉపయోగం, ప్రభుత్వాలకు కూడా ఉపయోగం.
అదే.
ప్రభుత్వాలకే కాదు బీజేపీకి కూడా. నేనేమంటున్నానంటే బీజేపీకి కూడా చాలా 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 ఉపయోగం. ఎంత ఉపయోగం అంటే మీరు చర్చలు చేస్తే దాన్ని మీరు విజయం పొందితే విజయం పొందుతారు, తప్పనిసరిగా పొందుతారు. కరెక్ట్ మీరు చేస్తే మేము దాన్ని మేము శాంతి కమిటీ మేము రెండు పక్షాల తరఫు నుంచి కూడా ఏంటంటే మేము ఆ బాధ్యత వహిస్తున్నాము, తప్పనిసరిగా దాన్ని మేము నిలబెడతాం, చేస్తామనే ఒక దృఢమైన విశ్వాసం మాకుంది.
ఆ నమ్మకం ఉందా మీకు?
దృఢమైన విశ్వాసం, అదేం ఉత్తమం మేము మాట్లాడటం లేదు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం చేస్తే బీజేపీకి కూడా ఉపయోగపడుతుంది. నేను ఇంకొకటి కూడా చెప్తున్నా, పోనీ ఇది మీ ఎత్తుగడ లేదు కాదు, అనేకమైన చెప్పగలుగుతా. లేదు మీకు ఎక్కడో కడికి ఇంత డౌట్ ఉందనుకో, ఈ డౌట్ ఉన్నా కానీ మీది ఏం పోతుంది, మీకేం పోయేది లేదు అందులో. అసలు వాళ్ళని ఎలా అన్నారు, మీరు 6 నెలలుగా సంవత్సరం కాల్పుల విరమణ చేసినా మీకేం నష్టం లేదు.
అవును
పోనీ నిలబెట్టండి, నిలబెట్టిన తర్వాత వాళ్ళు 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 వస్తారు కదా, దాన్ని ముగిద్దాం కదా. మీరు
సార్, ఇప్పుడు మనం 2004 ఏదైతే శాంతి చర్చలు అప్పుడు చూసుకుంటే, ఏదైతే భూములకు సంబంధించి దానికి ఉన్న నేపథ్యం చూసుకుంటే, ప్రస్తుతం ఇప్పుడు నిన్న మొన్న ఏదో కిషన్ మావోయిస్ట్ సంబంధించి ఒక లేఖ కూడా రాయడం జరిగింది. మేము శాంతి చర్చలకు వస్తాము, కేంద్ర ప్రభుత్వం రావాలి, శాంతియుతంగా మనం మాట్లాడుకుందామనే ఒక ప్రకటన కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడున్న ప్రస్తుతం ఏం డిమాండ్స్ పెట్టకపోవచ్చు అనుకోవచ్చు మనం?
ఇప్పుడు డిమాండ్స్ ఏంటి అనేది వాళ్ళు పెడతారు, ఆ పార్టీ ప్రకటించేటి మేము ప్రకటించలేము.
ఓకే
అయితే మేము శాంతి కమిటీ తరఫున మేము చెప్పేది ఏంటంటే ఇవేవో గొంతెమ్మ కోరికలు ఉండయి వాళ్ళవి కూడా, వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు ఆల్రెడీ కూడా చర్చలు కోరుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళు తప్పనప్పుడు యుద్ధం చేస్తారు తప్ప వాళ్ళకు వాళ్ళు కూడా కాల్పుల విరమణ అంటే వాళ్ళు కూడా చేయటం లేదు. కాబట్టి అంటే మొత్తం దృష్టిలో పెట్టుకొని, మొత్తం పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మావోయిస్టు పార్టీ తగిన విధంగా వాళ్ళ డిమాండ్స్ ఉండొచ్చు. అంటే ప్రజలకు సంబంధించిన కొన్ని ఎట్లా ఉంటాయి కదా, ప్రజలకు సంబంధించిన ఏముంటాయి అనేది మనం ఊహించాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ వాళ్ళు ఏదో మొత్తంగానే అంటే పెట్టుబడిదారుల రాజ్యం లేకుండా మావోయిస్టుల రాజ్యం కావాలని వాళ్ళు కోరేటోళ్ళు గారు, లేదా దేశంలో భూములన్నీ కూడా ఆ భూములన్నీ పంచాలని వాళ్ళు కోరరు, అది జరగది. కానీ కొన్ని డిమాండ్స్ అయితే తప్పనిసరిగా ప్రజలకు సంబంధించినవి ఉంటాయి. వాళ్ళు కూడా ప్రజాస్వామికవాదులతో చర్చించి తగిన డిమాండ్స్ పెడతారు, ఫ్లెక్సిబిలిటీ ఉంటారు. నా ఉద్దేశం వాళ్ళు ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటారు. వాళ్ళు ఏమి పట్టు విడుపులు లేకుండా మొండిగా వ్యవహరించే వాళ్ళు కాదు అది.
ఓకే.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఏంటంటే వారు వెంటనే ఇంకా ముందుకు రావాలి.
అంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే మావోయిస్టులకు సంబంధించి శాంతి భద్రత కోరుకుంటున్నారు, శాంతియుతంగా వెళ్దామని ఒక చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఆర్మీ మాత్రం అక్కడ దాడులు మాత్రం ఆపట్లేదు, అలాగే జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇది ఎట్లా చూడొచ్చు మనం దీన్ని మొత్తం?
నేను అందుకోసం ఏం చెప్తున్నంటే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మిలిటరీ అధికారులు, పోలీసులు అందరూ వాళ్ళు ఉద్యోగ ధర్మం చేస్తారు. వాళ్ళు ఎవరు, వాళ్ళంతా పేదోళ్ళే. వాళ్ళ మనసులో కూడా చాలా మందికి ఉండొచ్చు.
అవును,
వాళ్ళకు కూడా ఇప్పుడు కొద్ది మంది పోలీసులు ఏవేవో మాట్లాడతారు, అధికారులు మాట్లాడతారు. కానీ చాలా మందికి ఏంటంటే మావోయిస్టు పార్టీ పట్ల కూడా ఏంటంటే వాళ్ళు మన పేద ప్రజలే కదా, వాళ్ళు ఎక్కడ వాళ్ళు, వాళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు కదా, అందరు కలిసిమెలిసిన ఉన్న వాళ్ళు.
కింది స్థాయిలో ఉన్నాం మనం
సరే యుద్ధం జరిగింది, ఇటు జరిగినాయి అటు జరిగినాయి, తప్పులు అవన్నీ పక్కకు పెడదాం మనం. అందరూ ఆలోచిస్తున్నారు, మీరు గమనించండి. ఇప్పుడు ఈ మావోయిస్టు పార్టీ ప్రకటించిన తర్వాత, శాంతి కమిటీ ప్రకటించిన తర్వాత మొదటగా ఇదంతా ఎత్తుగడలని అధికారులు కూడా మాట్లాడారు, పోలీసు ఇదంతా కథ ఇది అన్నారు. కానీ తర్వాత మీరు చూడండి, ఈ 15 రోజుల పాటు కూడా పోలీసు అధికారులు కూడా వాళ్ళు చెప్తుండ్రు, మాట్లాడుతుండ్రు. సరే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మేము పాటిస్తాం అనేది ఇంటర్నల్గా చాలామంది కూడా జరగాలని కోరుకుంటారు. ఎందుకంటే ప్రాణాలు వాళ్ళకి కూడా పోతున్నాయి కదా, వాళ్ళకి కూడా ఇప్పుడు రేపు భవన్ కూడా యుద్ధం జరిగింది అనుకో, మావోయిస్టులు ఎక్కువ చనిపోవచ్చు, రేపు వాళ్ళు చనిపోరని ఏం లేదు కదా.
అవును. అంటే మీరు శాంతి కమిటీకి సంబంధించి చూసుకుంటే వాళ్ళైనా మన మనుషులే, వీళ్ళైనా మన మనుషులే అని అంటున్నారు.
అవును
సో దీనికి సంబంధించి ఎవరు ప్రాణాలు పోకూడదు, శాంతియుతంగా చర్చించుకోవాలంటున్నారు.
అవును.
సో దీనికి సంబంధించి మీరు మీ శాంతి కమిటీకి సంబంధించి ఏదైనా కోర్టుని ఏమైనా ఆశ్రయించి ఏమైనా లీగల్గా తీసుకురావడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా?
అంటే మేము శాంతి కమిటీ తరఫున, మేము మా శాంతి కమిటీ తరఫున చెప్తున్నా, బయట అనేక మంది చేస్తుండ్రు కోర్టు, కానీ మేము శాంతి కమిటీ అంటే కోర్టు అనే కంటే కూడా మేము తప్పనిసరిగా అంటే విషయాలను మేము వీలైన కాటికి వాళ్ళకి అర్థం చేయించడము, అంటే మెమరాండం పంపడం, కలిసి అవసరమైన టైం ఎంత టైం అయినా మేము ఇచ్చి కూడా వాళ్ళ యొక్క ఎక్కడైతే వాళ్ళ అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి మేము అన్ని రకాలుగా మేము సిద్ధంగా ఉన్నాం.
చెప్పండి. అవును, ఓకే.
అందుకోసం ఏంటంటే అది వాళ్ళకి ఆ నివృత్తి అయ్యిందనుకో ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవచ్చు కదా.
అవును, ఖచ్చితంగా.
కోర్టులు అన్నాం అనుకో, కోర్టులు అంటే ఏంది, ఏడాది 2 ఏళ్ళు పడుతుంది, 10 ఏళ్ళు పడుతుంది, 20 ఏళ్ళు పడుతుంది.
అవును.
కోర్టులో కూడా కేసు ఉంటుంది. సరే అది చేసే వాళ్ళు చేస్తున్నారు, మేమే ఎవరిని వద్దను. కానీ యాజ్ ఏ శాంతి కమిటీగా మేము ఏ కోర్టులో పట్ల కూడా కంటే కూడా మేము దీనిపైనే ప్రజలను మేల్కొల్పడం అంటే ఏంటిది, అది వివిధ పార్టీలు, వివిధ సంస్థలు. ఇప్పుడు మనకు ఉదాహరణకు మేము ప్రభుత్వాలకు మెమోరాండం ఇచ్చినాము, పార్టీలకు కూడా ఇస్తున్నాం కదా మేము.
అవును.
రేపు ఇప్పుడు కేసీఆర్ నుండు
ఇప్పుడు అదే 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 ప్రశ్నకు వస్తున్నా నేను. మీరు శాంతి కమిటీకి సంబంధించి ఎలాంటి రాజకీయ సంబంధం లేదు మీకు. సో దీనికి సంబంధించి ఏంటంటే మీరు సెంట్రల్కి లేఖ రాశారు, రాష్ట్రానికి రాశారు, అన్నిటికీ రాశారు.
చెయ్యం.
సో ప్రతిపక్షమైనటువంటి కె చంద్రశేఖర్ మీరు ఏమైనా కలిసి ప్రయత్నం చేశారా, కలిశారా? నిన్న సభలో కూడా మీకు సంబంధించి ఏదైతే మాట్లాడడం జరిగింది, శాంతియుతంగా నేను కూడా మీ అంగీకారంతో ఒక లేఖ రాస్తానని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. సో మీరు ఏమైనా కలవడం జరిగిందా?
అవును, మేము బీఆర్ఎస్ సంబంధించిన వివిధ నాయకులు మాకు ముందే
ఓకే.
కలిసిండ్రు. వాళ్ళు కూడా సానుకూలంగా మా మీటింగ్లో మాట్లాడారు, మాతో మాట్లాడారు.
మా వైఖరి కూడా అదే. కాబట్టి ఏంటంటే మేము ఈ అంటే ఇప్పుడు 23, 24, 24వ తారీఖు కావచ్చు బహుశా, మేము బీఆర్ఎస్ నాయకత్వం కేటీఆర్ గారికి మేము వాట్సాప్ లోపల మేము మెసేజ్ పంపించినాం, మా యొక్క డ్రాఫ్ట్ పంపించినాము.
ఓకే.
తర్వాత వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. అయితే వాళ్ళు ఒక మీటింగ్ బిజీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ వాళ్ళు మాట్లాడినరు. రేపు మాపో తప్పనిసరిగా వాళ్ళకు మేము కలుస్తాము. వాళ్ళకే కాదు ఎవరికి వీలైతే వాళ్ళకు, మేము ఎక్కడ ఎవరి ముందు ఎవరు కీలకమైంది కేంద్ర ప్రభుత్వమే, కానీ అందరితోటి మేము కలుస్తాము. అందరికీ మాట్లాడి వాళ్ళు ఇవ్వడం అనేది ఉపయోగపడుతుంది. మేము రాజకీయాలు చూడము. తర్వాత ఇంకా చెప్పాలంటే ఇంకా నేను జస్ట్ 2 నిమిషాల లోపల నేను చెప్పేది ఏంటంటే, మనకు అంటే ఇప్పుడు రకరకాల ప్రజా సంఘాలున్నాయి, లేదా బీసీ సంఘాలున్నాయి, ఎంఆర్పిఎస్ ఉన్నది, మాలమహానాడు ఉన్నది.
ఓకే. అవును.
వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మావోయిస్టులు ఎవరో కాదు, మీ సిద్ధాంత విభేదాలు పక్కకు పెట్టండి. ఎవరైతే వాళ్ళు మన పీడిత వర్గాలే, మీరు పీడిత వర్గాలే. కాబట్టి మీరందరూ కూడా ఏంటంటే దయచేసి నిన్న శ్రీనివాస్ గౌడ్ జోజుల శ్రీనివాస్ మంచి స్టేట్మెంట్ నేను అక్కడ ఇక్కడ నేను ప్రస్తావిస్తున్నా.
శ్రీనివాస్ గౌడ్ జాజుల.
నేను రాజకీయాల గురించి పోను.
ఓకే.
నేను వీళ్ళందరూ ఎంఆర్పిఎస్ వీళ్ళందరూ కూడా మాట్లాడాలి. మీరు శాంతిని మీరు డిమాండ్ చేయండి, మన పౌరులను రక్షించుకుందాము మనము. మీరు మాట్లాడడం ద్వారా కూడా ఇంకా కేంద్ర ప్రభుత్వం కొద్దిగా ఇంకా తొందరగా ఆలోచిస్తుంది. కాబట్టి ఏంటంటే అందరూ మాట్లాడాలి అనేది ఏందో నేను విజ్ఞప్తి చేస్తున్నా. పోలీసులకు కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నా, పోలీసులకు కూడా ప్రత్యేకంగా చెప్పిందంటే దయచేసి శాంతి గతాన్ని వదిలేయండి, దయచేసి శాంతి కోసం ఏదైతుందో అందరం పాటుపడదాం అనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా.
సో ఓకే, సో ఫైనల్గా శాంతి కమిటీ తరఫున మీరు సెంట్రల్ గవర్నమెంట్ కానీ లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కానీ ఇటు మావోయిస్టులకు కానీ ఇటు పోలీసులకు కానీ ఇటు ప్రజలకు కానీ అందరికీ మీరు శాంతి కమిటీ తరఫున ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
శాంతి శాంతి శాంతి, చర్చలు, కాల్పుల విరమణ. శాంతి అనేది ఏందో ఎత్తుగడలు కాదు, శాశ్వతమైన యుద్ధం లేకుండా దీన్ని శాంతి నెలకొల్పాలన్నదే మా మొదట ఉండేది అదే, చివరి ఉండే పిలుపు అదే.
శాంతి. Okay, thank you Jampanna గారు. సో మొత్తానికి కర్రెగుట్టకు సంబంధించి operation kagar ఏదైతే ఆపాలే, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే సంబంధించి హోంశాఖ ఉందో దానికి ఏదైతే శాంతియుతంగా చర్చలు జరుపుకోవాలి, ఎవరు ప్రాణాలు కూడా పోకూడదు, పోలీసులు మావాలే, మావోయిస్టులు మావాలే, ప్రజలు మావాలే అని చెప్పేసి శాంతి కమిటీకి సంబంధించి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలని అంటే రాజకీయ ఎటు అతీతం కాకుండా రాజకీయ పార్టీలకు కలవడము, సో వాళ్ళకు వినతి పత్రాలు ఇవ్వడము, శాంతియుతంగా చర్చలు జరపండి, శాంతియుతంగా ఏదైతే ఇవన్నీ గన్ డౌన్ అనే ప్రసక్తిగా ఇక్కడ అది పోలీసులు కూడా గో బ్యాక్ అనే అక్కడ సంబంధించి మొత్తానికి శాంతి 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 ఉండాలని చెప్పేసి శాంతి కమిటీకి సంబంధించి జంపన్న గారు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో.